హాయ్ ఫ్రెండ్స్, మనకు చరిత్రకారులు భారతదేశంలో ఉన్న ప్రీ హిస్టరీ, మన పురాతన చరిత్ర నుంచి వాళ్ళు చెప్పుకొచ్చిన కాలమానం ఎలా ఉంది. మనకు పాతరాతి యుగం, కొత్త రాతి యుగం ఉన్నాయి. ఇది క్రీస్తుకు పూర్వము 50,000 సంవత్సరాల నుంచి క్రీస్తుకు పూర్వము 3000 సంవత్సరాల వరకు ఆ కాలాన్ని పాతరాతి యుగం, కొత్త రాతి యుగం అంటున్నారు. దాని తర్వాత ఐరన్ ఏజ్, ఇనుప యుగం. ఇది క్రీస్తుకు పూర్వము 1200 నుంచి క్రీస్తుకు పూర్వము 26వ సంవత్సరం వరకు ఐరన్ ఏజ్. తర్వాత కంచు యుగం, బ్రాంజ్. ఇందులో ఫేజ్ 1, ఫేజ్ 2 అని రెండు ఉన్నాయి. ఇవి క్రీస్తుకు పూర్వము 3000 నుంచి క్రీస్తుకు పూర్వము 130 బీసీ వరకు ఈ కంచు యుగం ఉన్నది. ఇక వేదాల కాలం క్రీస్తుకు పూర్వము 1500 నుంచి క్రీస్తుకు పూర్వము 500 బీసీ వరకు దాన్ని మనము వేదాల కాలం అంటారు, వేదకాలం. ఆధునిక కాలం క్రీస్తు శకం 16వ శతాబ్దం తర్వాత దీన్ని మనము ఆధునిక కాలం అంటారు. ఇది మనకు స్థూలంగా చరిత్రను మన చరిత్రకారులు విభజించిన విధానం ఇది. Thank you.